ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల 28వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. అందుకాయన అక్కడ అతని ఆశీర్వదించెను. ఆది కాండము 32వ అధ్యాయము 26, 29 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. కుస్తీ పట్ల వలన యాకోబుకి ఆశీర్వాదం, విజయం దొరకలేదు గాని వదలకుండా పట్టుకుని వేలాడినందువలన దొరికినాయి. అతని తొడ ఎముక పట్టు తప్పింది. అతనింకా పోరాడలేడు. కానీ తన పట్టు మాత్రం వదలలేదు. పోరాడడానికి శక్తి లేకపోయినా తనతో పోరాడుతున్న ఆ వ్యక్తి మెడ చుట్టూ చేతులు వేసి వ్రేలాడబడ్డాడు. తనకి అతడు లొంగేదాకా వదలలేదు. మనం కూడా పెనుగులాడడం మాని, మన ఇష్టాన్ని మరచి, మన చేతుల్ని తండ్రి మెడ చుట్టూ వేసి అంటిపెట్టుకునే విశ్వాసంతో వేలాడితేనే గాని మన ప్రార్థనలో కూడా విజయం దొరకదు. సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లో నుండి ఆశీర్వాదాలను గుంజుకోవడానికి మన బలం ఏపాటిది? బలవంతంగా దేవుని నుండి దీవెనలు లాక్కోగలమా? మన ఇష్టానుసారమైన తీవ్ర ప్రార్థనలు దేవుణ్ణి కదిలించలేవు. ఆయన్ని అంటిపెట్టుకుని వేలాడే విశ్వాసమే విజయాలను సాధించే విశ్వాసం. మనం కోరుకున్న దాని గురించి ఒత్తిడి చేసి ప్రార్థించడం వల్ల ప్రయోజనం లేదు. నమ్రతగా తగ్గింపు స్వభావంతో దేవా, నా ఇష్టం కాదు నీ ఇష్టం అన్నప్పుడే, మనలోని అహం లేక స్వలాభాపేక్ష చనిపోయినప్పుడే దేవుని సముఖంలో మన అభ్యర్థనకేమన్నా విలువ ఉంటుంది. కుస్తీ పట్ల వల్ల కాదు, పట్టుకుని వేలాడితేనే మనకి దీవెనలు దక్కుతాయి. మనకి కావలసిన విషయం గురించి బంకలాగా పట్టుకొని అదే పనిగా దేవుణ్ణి అడగడం మంచి పని కాదని చెప్తూ ఒక భక్తుడు తన ప్రార్థన అనుభవాన్ని ఇలా చెప్పాడు. మా అబ్బాయికి ఒకసారి చాలా జబ్బు చేసింది. డాక్టర్లు పరీక్ష చేసి పెదవిరిచారు. నాలో ఉన్న ప్రార్థనా శక్తి అంతటినీ ఉపయోగించి వాడి గురించి ప్రార్థించాను. చాలా వారాలు ఇలా గడిచాయి. రోజురోజుకి కుర్రవాడి స్థితి దిగజారుతూనే ఉంది. వాడు అలా మంచం మీద పడి ఉండగా ఒకరోజు అక్కడ నిలబడి వాడి వంక తదేకంగా చూశాను. ఇలానే సాగితే ఇంకెంతో కాలం బ్రతకడు. వెంటనే మోకరించి దేవుడితో చెప్పాను, దేవా, నా కొడుకు కోసం ఎంతో సమయం ప్రార్థనలో గడిపాను. లాభం కనిపించడం లేదు. ఇక వాడిని నీ చిత్తానికి వదిలేసే సమయం వచ్చింది. ఇక నా ప్రార్థనల్లో ఇతరుల అవసరాలను నీ ముందు ఉంచడం మొదలు పెడతాను.
ఈ పిల్లవాడిని తీసుకోవడం నీకిష్టమైతే అలానే చెయ్యి. నన్ను నేను పూర్తిగా నీ వశం చేసుకుంటున్నాను. నా భార్యను పిలిచాను. నేను చేసిన పనిని ఆమెకి చెప్పాను. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది కానీ పిల్లవాడిని దేవుని చేతులకి అప్పగించింది. 2 రోజుల తరువాత ఒక దైవజనుడు మమ్మల్ని చూడడానికి వచ్చాడు. మా పిల్లవాడిని గురించి ఆయన చాలా శ్రద్ధతో ప్రార్థిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీ అబ్బాయి బ్రతుకుతాడన్న విశ్వాసాన్ని దేవుడు ఈ మధ్య నాకిచ్చాడు. మీకు విశ్వాసం ఉందా? నేనన్నాను, నేనైతే వాడిని దేవుడి చేతులకి అప్పగించేశాను. కానీ మరోసారి వెళ్ళి ఆయనకి మొరపెడతాను. అలానే చేశాను. ఆ ప్రార్థనలోనే నాలో విశ్వాసం చిగురేసింది, మా అబ్బాయి బ్రతుకుతాడని. ఆ రోజు నుండి వాడు బాగుపడసాగాడు. నేను పట్టు వదలకుండా దేవుణ్ణి అడుగుతూ ఉండడం వల్లే దేవుడి నుండి జవాబు రాలేదు. నేను అలాగా మొండిగా ప్రార్థిస్తూ ఆయన చిత్తానికి నన్ను నేను లోపరుచుకోకుండా ఉన్నట్టయితే మా అబ్బాయి ఈ రోజున బ్రతికి ఉండేవాడో లేదో అనుమానమే. దేవుని పిల్లలారా, మీ ప్రార్థనలకి జవాబు రావాలంటే మన తండ్రి అబ్రహాముని అనుసరించి ప్రవర్తించాలి. ఎంత త్యాగానికైనా వెనుదీయనంతగా ఆయన ఇష్టానికి మనం లోబడగలగాలి. రోమా 4:12 చూడండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ప్రార్థన చేసే విధానం ప్రభువా అయ్యా ఎన్నోసార్లు తప్పుగా చేస్తూ వచ్చాం ప్రభువా, మా ఇష్టానుసారంగా చేస్తూ వచ్చాం ప్రభువా, మా కోరికలు నెరవేర్చుకోవడానికి చేస్తూ వచ్చాం కానీ ప్రభువా అయ్యా నీ చిత్తానుసారంగా నీ ఇష్టానుసారంగా మేము చేయలేదు ప్రభువా. అవును తండ్రి, ఈ దినం నుంచి ప్రభువా నీ చిత్తానుసారంగా నీ ఇష్టానుసారంగా మేము ప్రార్థన చేసేవారి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా పితరుడైన అబ్రహాములాగా త్యాగపూరితమైన ప్రార్థనలు మేము కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా ఈ దినమున ఎడారిలో సెలవుంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రార్థనా జీవితంలో ప్రభువా నీ చిత్తానుసారంగా ప్రార్థించే అనుభవంలోకి వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేకులు బీపీ షుగర్లతో బాధపడుతున్నారు ప్రభువా, అనేకులు అనేక రకాలైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. కనికరించి కృప చూపించి బీపీ షుగర్ల కంట్రోల్లో ఉండటానికి, థైరాయిడ్ కంట్రోల్లో ఉండటానికి ప్రభువా, ఇంకంతేకాకుండా తండ్రి క్యాన్సర్తో బాధపడేవాడు కూడా గొప్ప స్వస్థత నీ ద్వారా పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అయ్యా, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అయ్యా. క్యాన్సర్ మాత్రమే కాకుండా ప్రభువా కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారు, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, నడుము నొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభువా. అయ్యా ఆ రుగ్మతలన్నిటి నుంచి విడుదల చేసే దేవుడు అయ్యా, స్వస్థపరిచే దేవుడు అయ్యా. నీ అందు విశ్వాసం ఉంచి నీ చిత్తానుసారంగా ప్రార్థన చేస్తూ వారు గొప్ప స్వస్థత, గొప్ప విడుదల పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.